అందరికీ నమస్కారం అండి. మన తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పోలేవులే నీవు పోలేవులే, రచన కూచిమంచి నాగేంద్ర గారు. మరి కథలోకి వెళ్దామా? చైత్రం ఎంతో అందంగా కోయిల కుహుకుహులతో గడిస్తే వైశాఖం మాత్రం ఎండ చుర్రుమనిపిస్తోంది. అమరావతి తారు రోడ్లు అన్నీ సలసల కాగిపోతున్నాయి. మే నెల ఎండలు మండిపోతూ ఉంటే నరసింహం ఫ్యామిలీతో కారులో షికారికి బయలుదేరాడు. డాడీ, నాకు కారు దిగగానే ఐస్ క్రీం కొనివ్వాలి అంది కూతురు సిరి. నాకు కూడా అన్నాడు కొడుకు శ్రీయాన్. అలాగే దిగగానే కొంటాను సరేనా అంటూ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. పదిహేను రోజులు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత ఈ సెకండ్ హ్యాండ్ కారు కొని ఎండలో అయితే ట్రాఫిక్ ఉండదని బయలుదేరాడు. సరిగ్గా ఒక కిలోమీటర్ అయినా వెళ్లకుండానే కారు ఆగిపోయింది. ఏమైందండి అంది నరసింహం భార్య వసంత కంగారుగా. ఉండు, కంగారు పడకు, నాకు కూడా తెలియదు, కొత్త కదా అన్నాడు కారు దిగుతూ. కొత్త కారు కొనండి అంటే వినకుండా ఈ పాత డొక్కు కారు తీసుకున్నారు. అది కొని ఇంటికి తీసుకొచ్చేటప్పుడే మధ్యలో మూడు చోట్ల ఆగిపోయింది. అబ్బా ఉండవే, పాత కారు మీద డ్రైవింగ్ బాగా వచ్చాక కొత్తది కొంటా అన్నానుగా. ఇలా ప్రతిసారి కారు మీద కోప్పడితే ఇలాగే ఉంటుంది. ఏమిటి, నేను కోపంగా మాట్లాడితేనే ఆగిపోతుందా అంటున్న వసంతతో, లేదు, పెట్రోల్ అయిపోతే ఆగిపోతుంది అన్నాడు. అంటే ఇప్పుడు పెట్రోల్ అయిపోయిందా డాడీ అన్నాడు శ్రీయాన్. అవును నాన్న, పెట్రోల్ బంక్ ఇక్కడికి దగ్గరే, ఎలాగోలా తోసుకుపోతే ట్యాంక్ నిండా పెట్రోల్ కొట్టిస్తాను అంటున్న నరసింహంతో, మరి బయలుదేరే ముందు చూసుకోలేదా అంది వసంత కోపంగా. బా కొత్త కదా అన్నాడు మెల్లిగా. వసంత, సిరి, శ్రీయాన్ కారు తోస్తుంటే కారు నడుపుతున్నాడు. ఆహా, ఇలా స్టార్ట్ చేయకుండా కారు నడిపితే డ్రైవింగ్ బాగా వచ్చేలా ఉందే అనుకున్నాడు మనసులో. ఇంతలో వాళ్ళ కారుకు దగ్గరగా మరో కారు ఆగింది. అందులోంచి దిగాడు హుందాగా ఉన్న ఒక నడి వయస్కుడు. చెల్లెమ్మా, నువ్వు పక్కకు తప్పుకో అంటూ కారు తోయటం మొదలుపెట్టాడు. ఆ మాటకు ఆశ్చర్యపోయింది వసంత. ఎవరో తెలియకుండానే ఆ అర కిలోమీటర్ కారు తోసి బంకు దగ్గరికి చేర్చాడు. చాలా thanks అండి, మీరు అలా కారు దిగి మా కారు ఈ అర కిలోమీటర్ తోశారు కానీ అదేదో మీ కారులోనే వెళ్ళి ఒక రెండు లీటర్ల పెట్రోల్ తెస్తే సరిపోయేదిగా అన్నాడు నరసింహం. నిజమేనండి, ఈ ఐడియా నాకు రాలేదు. బైది బై, నా పేరు అప్పారావు, ఈ ఏరియాలో బిజినెస్ చేస్తూ ఉంటాను అంటూ తన్ను తాను పరిచయం చేసుకున్నాడు అప్పారావు.
నా పేరు నరసింహం, ఈమె నా భార్య వసంత, పిల్లలు సిరి, శ్రీయాన్. బాగుంది, ఇక నుంచి మన స్నేహితులం అన్నాడు అప్పారావు. చాలా thanks అండి, సమయానికి సహాయం చేశారు అంది వసంత. భలేదానివమ్మ, మీ స్థానంలో ఎవరున్నా నేను అలాగే చేస్తాను అన్నాడు అప్పారావు. మంచి మనిషి కితాబిచ్చేశాడు నరసింహం. అంకుల్, మీ సెల్ నెంబర్ ఇవ్వండి అంది సిరి నోట్ చేసుకుంటూ. నేను కూడా ఇక్కడే ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నాను అంటూ పెట్రోల్ కొట్టించుకుని అప్పారావుని కారులో ఎక్కించుకుని అతని కారు దగ్గర దింపేశాడు నరసింహం. వీడ్కోలు పలి పలికాక కారు ఇల్లు చేరే వరకు అప్పారావు గురించి మాట్లాడుకున్నారు. ఎంత మంచి మనిషి కాకపోతే అంత ఎండలో కారు తోస్తాడండి అంది వసంత. అవును అన్నాడు నరసింహం. ఆ రోజు కంపెనీలో ఇన్స్పెక్షన్, చాలా బిజీగా ఉన్నాడు నరసింహం. పోలేవులే నీవు పోలేవులే అంటున్న రింగ్ టోన్తో మోగింది సెల్ ఫోన్. హలో, ఎవరండి అన్నాడు. అరే అప్పుడే మర్చిపోయారా, నేనండి అప్పారావుని అన్నారు ఎవరో అట్నుంచి. అప్పారావా అంటున్న నరసింహం మాటలకి అంటే నిజంగానే మర్చిపోయారన్నమాట. మొన్ననే కదండి మీ కారు ఆగిపోతే అర కిలోమీటర్ దోశాను ఆ అప్పారావుని అన్నాడు అట్నుంచి. ఓ సారీ అండి, మీ నెంబర్ సేవ్ చేసుకోలేదు, బాగున్నారా అన్నాడు నరసింహం. ఇప్పటిదాకా బాగానే ఉన్నా, ఇప్పుడే నా కారు ఆగిపోయింది అన్నాడు. ఎక్కడా? ఇక్కడే మల్కాపురం ఎంట్రన్స్లో, మీరు కొద్దిగా వస్తే అమరావతి దాకా తీసుకుపోవచ్చు అన్నాడు అప్పారావు. ఏమిటి ఇప్పుడా అన్నాడు. ఇప్పుడు కాకపోతే ఓ వారం పోయాక వస్తారా, ఇదేనా స్నేహం అంటే? అటు నుంచి విపరీతంగా బాధపడిపోతున్నాడు అప్పారావు. డీజిల్ ఏమైనా తేనా అని అడిగారు నరసింహం. అవసరం లేదు, బండిలో ఫుల్గా ఆయిల్ ఉంది, వేరే ప్రాబ్లం వలన కారు ఆగిపోయింది అన్నాడు అప్పారావు. చేసేది లేక బాస్ను ఒక గంట పర్మిషన్ అడిగి అప్పారావు దగ్గరికి వెళ్ళాడు నరసింహం. సాయంత్రం నీరసంగా వచ్చిన నరసింహాన్ని చూసి, ఏమైందండి అలా ఉన్నారు అంది వసంత. జరిగింది చెప్పాడు. అవునులేండి, మనం ఆయన సహాయం పొందాం, మరలా చేయకపోతే బాగోదులేండి, చెల్లుకు చెల్లు, ఇక మనమెవరో అతనెవరో అంది. అంతేలే అన్నాడు. రెండు రోజుల తర్వాత రాత్రి పదకొండు గంటలు మంచి నిద్రలో ఉన్నారు నరసింహం ఫ్యామిలీ. పోలేవులే నీవు పోలేవులే అంటూ సెల్ ఫోన్ మోగుతుంటే ఇప్పుడెవరే అన్నాడు నరసింహం. ఏమోనండి అంటూ ఫోన్ ఎత్తింది వసంత. హలో, ఎవరండి అంది. చెల్లాయ్, నేను అప్పారావుని.
అప్పారావు అంటే నసుగుతుంటే, బావగారు మర్చిపోయారు, నువ్వు కూడానా? మొన్న మీ కారు తోశానే ఆ అప్పారావు అన్నయ్యని అన్నాడు. గతుక్కుమంది వసంత. బాగున్నారా అన్నయ్య గారు అంది బయటపడలేక. ఏం బాగమ్మా, ఈ కార్లున్నాయే బాగున్నంతసేపు మనల్ని ఎక్కించుకుంటాయి, లేకుంటే మన మీద పడి తొక్కుతాయి అన్నాడు. నాకు అర్థం కాలేదు అంది. నీకు తెలియదులే అమ్మా, బావగారికి ఫోని అన్నాడు. వెంటనే ఫోను నరసింహానికి అందించింది. బద్ధకంగా చెప్పండి అప్పారావు గారు అన్నాడు నరసింహం. ఏం చెప్పనండి, మీ ఇంటికి దగ్గరగా కారు ఆగిపోయింది. ఈ రోజుకి మీ ఇంట్లో నుండి పోదామన్నా రేపు ఉదయమే నాకు ఫైనాన్స్ మీటింగ్ ఉంది, కారు లేకుండా కుదరదు అంటున్నాడు. వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తీసుకురాకండి, పొరపాటున ఒకరోజు సహాయం చేసినందుకే ఇలా పట్టుకున్నాడు. ఇక ఇంటి అడ్రస్ తెలిస్తే ఇక వాడితో వేగలేం, అదృష్టం బాగుంది, ఆ రోజు వీధి పేరు మాత్రమే చెప్పాం అంది వసంత. అయితే వెళ్ళి కారు తోయాలా తప్పదా అన్నాడు సెల్ ఫోన్ మరో చేత్తో మూసి ఉంచి. చెల్లాయి ఏదో అంటోంది చెల్లాయి అన్నాడు అట్నుంచి అప్పారావు. అబ్బే ఏం లేదండి, వెంటనే వెళ్ళి సహాయం చేయమంటోంది అన్నాడు. అవును, ఇచ్చి పుచ్చుకుంటేనే స్నేహం బలపడుతుంది అన్నాడు అప్పారావు. ఆ రాత్రి మళ్ళీ నరసింహం చేత కారు తోయించాడు అప్పారావు. అట్నుంచి ఆటో మీద ఇంటికి చేరుకున్నాడు. పైన అదొక ఖర్చు. నాలుగు రోజులు అప్పారావు ఊసు మర్చిపోయారు. రాత్రి తొమ్మిది గంటలు. పోలేవులే నీవు పోలేవులే అంటూ సెల్ మోగుతుంటే, చచ్చ ఆ రింగ్ టోన్ తీసేయండి అంది వసంత. మధ్యలో రింగ్ టోన్ ఏం చేసిందే అంటూ ఫోన్ వైపు చూసి వసంత అని గట్టగా అరిచాడు. ఏమైందండి అంది కంగారు పడుతూ. ఆ నెంబర్ చూడు, ఆ అప్పారావు గాడిదైతే లిఫ్ట్ చేయకు అన్నాడు. కాదండి, ఇదేదో కొత్త నెంబరు అంది. మీ అమ్మకు బాగాలేదు కదా, ఎవరైనా చేశారేమో అంటూ ఫోన్ ఎత్తింది వసంత. హలో చెల్లెమ్మ, ఇది నా రెండో నెంబరు, నేనైతే ఎత్తకూడదనుకున్నారు కదూ అన్నాడు అట్నుంచి అప్పారావు. చచ్చ అదేం లేదండి అంది వసంత. దొరికిపోయాం అని మనసులో అనుకుంటూ ఫోన్ నరసింహానికి ఇచ్చింది. హలో అన్నాడు నరసింహం. ఆ బావగారు, నేను అప్పారావుని, మీ గురించి ఆలోచిస్తూ వస్తున్నానా, నా కారు సరిగ్గా మీ ఆఫీస్ దగ్గరగా ఆగిపోయింది, కొంచెం మీరు తొందరగా వస్తే నేను భోజనానికి వెళ్ళాలి అన్నట్టు వచ్చేటప్పుడు కాస్త కూలింగ్ వాటర్ బాటిల్ తెచ్చిపెట్టండి అన్నాడు అప్పారావు. నేనా నీకు కూలింగ్ వాటర్ బాటిల్ తేవాలా? చాలే పోవయ్యా, ఇంతకాలం మొహమాటంగా ఉన్నాను, ఇక నీ బాధపడలేను, నేను వచ్చే ప్రసక్తే లేదు అన్నాడు నరసింహం. కనీస మర్యాద లేదా అంటున్న అప్పారావుతో ఏమైనా అనుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను మాత్రం రాను అంటూ ఫోన్ పెట్టేశాడు నరసింహం. మరో రెండు రోజుల తర్వాత ఆఫీస్కు బయలుదేరుతున్నాడు నరసింహం. సార్ రిజిస్టర్ పోస్ట్ అన్నాడు పోస్ట్ మ్యాన్. రిజిస్టర్డ్ పోస్ట్ నాకా అనుకుంటూ ఎక్కడి నుంచి అన్నాడు. ఏదో లాయర్ నోటీస్లా ఉందండి అన్నాడు పోస్ట్ మ్యాన్. లాయర్ నోటీసా అనుకుంటూ సంతకం పెట్టి తీసుకున్నాడు.
చూసావా వసంత ఈ అన్యాయం? ఆ అప్పారావు గాడు మనకు సహాయం చేసినా మనం తిరిగి సాయం చేయలేదట, కోర్టు నోటీస్ ఇచ్చాడు అన్నాడు నరసింహం. అప్పటికే అతని చేతులు వణుకుతున్నాయి. ఎప్పుడూ ఇలాంటివి ఎరగడు మరి. అమ్మ వీడి మొహం తగలయ్యా, శనిగాళ్లా ఉన్నాడే అంది బాధగా. చూద్దాం, వాడేనా మనకు నోటీస్ ఇచ్చేది, మనము ఇద్దాం అంటూ ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టి ఫ్రెండ్ చెప్పిన లాయర్ ఆనందాన్ని కలిశాడు. లాయర్ గారు, ఎలాగైనా సరే అప్పారావు గాడికి బుద్ధి రావాలి అన్నాడు కోపంగా. మీరేం కంగారు పడకండి, ఇది చాలా చిన్న కేసు, మా గుమస్తాగా పదివేలు ఇచ్చి డాక్యుమెంట్ మీద సంతకం పెట్టి వెళ్ళండి అన్నాడు లాయర్ ఆనందం ఆనందంగా. పదివేల అన్నాడు నరసింహం. పదివేలకే ఏమొస్తోందండి ఈ రోజుల్లో అన్నాడు లాయర్. అవును నిజమే అంటూ పదివేలు ఇచ్చి డాక్యుమెంట్ మీద సంతకం చేశాడు. ఈ రోజుతో అప్పారావు పీడ విరగడయింది అనుకుంటూ. ఇక సైలెన్స్ సైలెన్స్. కోర్టు హాల్లో వసంత, నరసింహం ఒకవైపు, అప్పారావు ఒకవైపు కూర్చున్నారు. Bench clerk case number twenty three by two zero one seven నమ్మక ద్రోహం కేసు అని చెప్పి ఓకే ప్రొసీడ్ అని జడ్జి గారు అనగానే కేసును ప్రారంభించారు అప్పారావు తరపు lawyer. Bench clerk case number ఇరవై మూడు బై రెండు వేల పదిహేడు నమ్మక ద్రోహం కేసు అని చెప్పి ఓకే ప్రొసీడ్ అని జడ్జి గారు అనగానే కేసును ప్రారంభించారు అప్పారావు తరపు లాయర్. Your honour, ఇది చాలా సున్నితమైన కేసు. ఒక మనిషి మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసిన కేసు అన్నాడు. వివరంగా చెప్పండి అన్నారు జడ్జి. Your honour, Apparao అనబడే నా క్లయింట్ చాలా మంచివాడు, ఇతరులకు సహాయపడే మనస్తత్వం ఉన్నవాడు. కిందటి నెల పద్నాలుగవ తారీఖున నరసింహం అనబడే ఆయన కారు మండుటెండలో రోడ్డు మీద ఆగిపోయి భార్యా పిల్లలతో తోసుకుని వెళ్తుంటే మానవతా దృక్పథంతో తన కారు దిగి వాళ్ళ కారుని ఆ మండుటెండలో పెట్రోల్ బంకు దాకా తోసి వాళ్ళకి సహాయం చేశాడు, ఏమీ ఆశించకుండా. అటువంటి నా క్లయింటు ఉదార స్వభావుడైన అప్పారావు గారి కారు చల్లని రాత్రివేళ నరసింహం గారి ఇంటి దగ్గరగా ఆగిపోతే సహాయం చేయటానికి రాలేదు సరిగదా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఏ ఏ జడ్జి నీకు సహాయం చేస్తాడో చూస్తాను అంటూ దుర్భాషలాడి ఫోన్ కట్ చేసి ఆయన మనసు గాయపరిచారు. మీ వంటి జడ్జీలు ఉండగా నా క్లయింట్కి ఎలా అన్యాయం జరుగుతుంది your honour, మీరే సహాయం చేయాలి అంటూ ముగించాడు అప్పారావు తరపు లాయరు. అబ్జెక్షన్ your honour, నా క్లయింట్ నరసింహం అమాయకుడు. అప్పారావుకి ఇప్పటికే రెండుసార్లు సహాయం చేశాడు. ప్రతి రాత్రి విసిగిస్తుంటే చిరాగ్గా అన్న మాటే గాని అతను తప్పేమీ లేదు. దయచేసి అతనికి న్యాయం చేయండి అన్నాడు నరసింహం లాయరు ఆనందం. నరసింహాన్ని బోనెక్కించాడు అప్పారావు తరపు లాయర్. మీ పేరు? నరసింహం. మీరేం చేస్తూ ఉంటారు? ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను. అప్పారావు గారు మీకు ఎంతకాలంగా తెలుసు?
ఎంతకాలంగా అంటే అదే ఆయన మొదటిసారి కలిసినప్పుడు, అంటే కిందటి నెల పద్నాలుగవ తారీఖు నుంచి అన్నాడు నరసింహం. అప్పుడేం జరిగిందో చెప్పగలరా? ఆ రోజు ఎండలో నా కారు ఆగిపోయింది. నా భార్య పిల్లలు తోస్తూ ఉంటే ఈ అప్పారావు వచ్చి సహాయం చేశాడు అన్నాడు Narasimham. Note this point your honour అన్నాడు అప్పారావు లాయర్. అంటే ఆయన అంతటా ఆయనే వచ్చి మీకు సహాయం చేశారు, అవునా? అవును అన్నాడు నరసింహం బేలగా ముఖం పెట్టి. ఆయన్ని ఫోన్ నెంబర్ అడిగారా లేక ఆయనే ఇచ్చారా? సహాయం చేశారు కదా అని మేమే అడిగాం. ఫోన్ నెంబర్ ఇస్తూ ఏమన్నారో చెప్పగలరా? ఇక నుంచి మీరు మేము ఫ్రెండ్స్ అన్నాడు అన్నాడు నరసింహం. వెంటనే అప్పారావు తరపు లాయర్, your honour, నా క్లయింట్ అప్పారావు వారు అడగకుండానే మండుటెండలో వారికి సహాయం చేసి మనం స్నేహితులం అని చెప్పారు. తర్వాత అనుకోకుండా తనకు ఒక కష్టం వచ్చి సహాయం చేయమని బతిమాలితే ఈ నరసింహం సాయం చేయకపోగా ఫోన్లో తిట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నారు. మీరే న్యాయం చేయాలి. మీరేమన్నా చెప్పదలుచుకున్నారా? నరసింహం తరపు లాయర్ని అడిగాడు జడ్జి. నా క్లయింట్ అమాయకుడు your honour అంటూ ఉండగా ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట అప్పారావు ఏదో ఆశించి వారికి సహాయం చేయలేదు. పైగా అతను మండుటెండలో నరసింహానికి కారు తోసి సహాయం చేశాడు. దానికి ప్రతిగా చల్లని రాత్రి వేళ అతనికి సహాయం చేయటానికి నిరాకరించడం అన్యాయం కనుక సెక్షన్ టూ not two ప్రకారం ముద్దాయి నరసింహానికి యాభై వేలు జరిమానా, అది కట్టలేని పక్షంలో నెల రోజులు జైలు శిక్ష విధించడమైనది అంటూ ముగించారు జడ్జి. ఏమిటండి ఇది? వాడెవడో వచ్చి కారు తోయటం ఏమిటి? మనం సహాయం చేయలేదని మనకు జరిమానా విధించడం ఏమిటి? మనం ఇంకా పైకోర్టుకు వెళ్దాం అంది బసంత. ఇప్పటికయింది జాలదా? ఆ లాయర్కు పదివేలు ఇచ్చాం, ఇప్పుడు ఆ అప్పారావు గారికి యాభై వేలు ఇవ్వాలి పద అంటూ నీరసంగా ఇంటి బాట పట్టాడు నరసింహం. ఇక పోలేవులే నీవు పోలేవులే అంటూ మోగుతున్న ఫోన్ వంక భయంగా చూస్తోంది వసంత. వసంత, ఫోన్ ఎత్తకు, ఫోన్ ఎత్తకు గట్టిగా అరుస్తున్నాడు నరసింహం. ఏమండి ఏమండి ఏమిటా నిద్రలో కేకలో అంటూ మొగుణ్ణి తట్టి లేపింది వసంత. అబ్బా ఎంత భయంకరమైన కల అన్నాడు నరసింహం. తొందరగా రెడీ అవ్వండి, ఏదో సెకండ్ హ్యాండ్ కారు ఉంది చూద్దామన్నారుగా అంది వసంత. వద్దు వద్దు, డబ్బులున్నప్పుడు కొత్తదే కొనుక్కుందాం, పాత కారు వద్దే వద్దు అంటున్న భర్త వంక ఏమీ అర్థం కానట్టుగా అయోమయంగా చూసింది వసంత. ఇంకా అర్థం కాకపోవటం ఏంటండి ఆమెకి? సెకండ్ హ్యాండ్ తీసుకునే కదా నానా ఇబ్బందుల్లో పడ్డాడు, వాడికి ఎవడికో యాభై వేలు కట్టాడు, ఇప్పుడు మళ్ళీ సెకండ్ హ్యాండ్ అంటోంది. వద్దు తల్లి నేను కొత్తది కొనుక్కుంటానని చెప్తున్నాడు, దీంట్లో అర్థం కాకపోవడానికి ఉంది. సో ఇలాంటి కేసులు కూడా ఉంటాయన్నమాట, పిట్టి కేసుల్లాగా. చివరికి ఆయన యాభై వేలు కట్టుకున్నాడు ఉత్తగా వాడు సాయం చేసినందుకు. Thank you, thank you very much, ధన్యవాదాలు.